అంటే హిందూ సమాజానికి సంబంధించినంత వరకు రెండు తమాషా గుణాలు ఉన్నాయండి, రెండు సెల్ఫ్ కాంట్రడిక్టరీ గుణాలు ఉన్నాయి. ఒకటి, శాంతి పేరిట వాళ్ళు ఏరియాస్ని వదిలేసేసి, ఎందుకంటే భూమి పట్ల మమకారం లేదు, మనకి భావన పట్ల మమకారం ఉండదు. మనది భావాత్మకమైనటువంటి పేట్రియాటిజం కాబట్టి ల్యాండ్ని వదిలేసేటటువంటి తత్వం ఉంది. ఇది దేశవ్యాప్తంగా జరిగింది, కేవలం కశ్మీర్లోనే జరగలేదు.
కాశ్మీర్లోనే కాదు,
ఉదాహరణకి 11వ శతాబ్దంలో సోమనాథ్ మీద గజనీ దండయాత్ర జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గము, బ్రాహ్మణ వర్గం అంతా కూడా చెన్నైకి, తమిళనాడుకు పారిపోయి వచ్చింది. తమిళనాడులో ఈ రోజుకు కూడా వాళ్ళని సౌరాష్ట్రియన్స్ అంటారు. 11th century నుంచి వచ్చినటువంటి వాళ్ళు, they still speak Saurashtrian language of the 11th century. గుజరాత్లో లేదు, తమిళనాడులో ఉంది. కాబట్టి ఈ రకంగా ఒక చోటని ఇప్పుడు గౌడ సారస్వతులు ఉన్నారు. గౌడ సారస్వతులు వాళ్ళు వాస్తవానికి సరస్వతి నది ఇంకిపోయిన తరువాత గౌడ ప్రాంతం బెంగాల్కు వెళ్ళారు. బెంగాల్లో ముస్లిం సమస్య రాగానే కొంకణ్ ప్రాంతానికి వచ్చారు. ఈ రకంగా ఈ మైగ్రేషన్ అనేది ఇండియాలో మొదటి నుంచి ఉంది. ఇది ఒక గుణము, ఇది ఒక గుణము.
జాతి లక్షణమా?
దీనితో పాటు రెండవ ఇది కూడా ఉంది, కోల్పోయిన దాన్ని మర్చిపోకుండా ఉండడం. ఇది కూడా ఈ జాతిలో ఉంది. ఉదాహరణకి 1935లో శ్రీలంకని వేరు చేశారు. అమ్మవారికి సంబంధించినటువంటి 51 శక్తి పీఠాల స్తోత్రం చదివేటప్పుడు లంకాయాం శాంకరీదేవితో మొదలు పెడతాం మనం. అంటే we may leave the place for some reason, but we will not forsake it, we will not forget it. మన జ్ఞాపకాల్లో అది ఈ రోజు కూడా ఉంది. ఉదాహరణకి మన దగ్గర భావసార్ క్షత్రియులని, రంగ్రేజులు అని తెలుగులో అంటారు. ఈ భావసార్ క్షత్రియులు గుజరాత్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. ఈ పట్టి అంతా ఉన్నారు. ఈ భావసార్ క్షత్రియుల యొక్క కులదేవత ఎవరు? హింగులాజ్ మాత. హింగులాజ్ మాత అంటే వాళ్ళు బలూచిస్తాన్ నుంచి వాళ్ళు అలా వలస వస్తూ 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 వచ్చారు. కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితి రాగానే వలస రావడం అనేది
పారిపోయి రావటం.
పారిపోయి రావడం అని కూడా మనం చెప్పవచ్చును. ఇది ఒక జాతి లక్షణంగా మనకున్నది. తమాషా మీకు ఉదాహరణ, ఇదే జమ్మూ కాశ్మీర్లో కశ్మీరీ హిందూ పండిట్లు పలాయనం చేసిన తరువాత సిక్కుల్ని కూడా పారద్రోలేందుకు పెద్ద ఎత్తున ఒక నరసంహారం జరిగింది. ఛత్తీసింగ్పురా అనేటువంటి ప్లేస్లో 36 మంది సిక్కుల్ని ఊచకోత కోశారు. ఒక్క సిక్కు కశ్మీర్ని వదిలి రాలేదు. They stayed put. So why Hindu society? మీరు కశ్మీర్ దాకా మాట్లాడుతున్నారు, పాత బస్తీ నుంచి మైగ్రేట్ అయిపోయినటువంటి హిందువులు ఎంతమంది ఉన్నారు?